పాకశాస్త్ర విద్యార్థులకి స్వాగతం, సుస్వాగతం. ఇంట్లో చుట్టాలు వచ్చారు, కూరగాయలు అయిపోయినాయి, సడన్గా ఏం చేయాలని కంగారు పడకండి. చక్కగా పెసర పునుగులతో కూర ఎలా చేసుకోవాలో నేను చెప్తా, మీరు చేసుకొని తినండి. పెసరపప్పు నానించి వాటిని పేస్ట్ చేసుకొని, పేస్ట్ చేసుకున్నప్పుడు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు వేసి పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని చక్కగా చిన్న చిన్నగా పునుగుల్లా వేసుకోవాలి. మరీ పెద్దగా వేయక్కర్లేదు, కూరకు సరిపడినట్టు చిన్న సైజు బాల్స్లా, గోలీ సైజులో వేసుకుంటే బాగుంటాయి. ఇవి టేస్ట్ స్మూతీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. మిగిలిన ఆయిల్లో తాలింపు వేసుకోవాలి. దంచిన వెల్లుల్లి, జీలకర్ర, బిర్యానీ ఆకు, పొడవుగా చీల్చిన పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసి తాలింపు వేసుకోవాలి. జీడిపప్పు ఇంట్లో ఉంది వేసుకుంటామంటే ఈ తాలింపు వేగుతున్నప్పుడే వేసుకోండి, చక్కగా వేగుతుంది బ్రౌనిష్ కలర్లో. సో ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లి తరుగుని ఇందులో యాడ్ చేసుకోండి. ఉల్లి తరుగు పెద్ద ముక్కలకు చేయకూడదు, చాలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే కట్టర్లో కట్ చేసేసా. దీనికి సరిపడినంత పసుపు, ఉప్పు ముందుగుండా వేసేసుకోవాలి. ఈ కూర ఒక్కసారి తిన్నారు అంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుని తింటారంటారండి, చాలా బాగుంటుంది. ఉప్పు కూడా సరిపడినంత వేయండి. మనం పునుగులకు ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఇది కర్రీకి సరిపడినంత ఉప్పు దీంట్లో వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని చక్కగా ఈ ఆనియన్ని ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఆనియన్ చక్కగా వేగుతుంది, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. పునుగులు కూడా మనం చిన్నగా వేసుకుంటాం కాబట్టి ఎక్కువ ఆయిల్ పీల్చదు. చక్కగా ఈ ఆనియన్ దోరగా వేగినంత వరకు వేయించుకోవాలి. ముందుగుండానే చెప్తున్నాను, హడావిడి అయితేనే హైలో పెట్టండి, కానీ స్టవ్ సిమ్లో పెట్టి చేసుకుంటే ఆ వంట టేస్టే వేరు. చూడండి, కొంచెం బాగా ఫ్రై అయింది ఆనియను. ఫ్రై అయిందని ఇండికేషన్ ఏంటంటే ఆయిల్ పైకి తేలుతుంది. జీడిపప్పు కొంచెం యాడ్ చేస్తాను నేను, ముందు వేయలేదు, ఇప్పుడు వేసినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. తర్వాత టమాటో పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేయండి. టమాటో మిక్సీ పెట్టలేదు, కట్టర్లో వేసేసాను, దగ్గరగా జ్యూసీగా వచ్చింది. దీన్ని కూడా ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. టమాటీ పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేస్తే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడినంత కారం మరియు గరం మసాలా. గరం మసాలా మేము ఇంట్లో చేసుకున్నదే వేస్తున్నాను, బజార్లో కొన్న గరం మసాలా స్పైసెస్ అసలు వాడము.
దినుసులు తెచ్చుకొని ఇంట్లోనే గరం మసాలా తయారు చేసుకుంటాము. మాది మసాలా స్పెషల్ అండి. సో చక్కగా వేసుకొని సిమ్లో ఉంచి మూత పెట్టుకుంటూ దగ్గరగా కలియబెట్టుకుని సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. టమాటో పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది. చక్కగా సిమ్లో పెట్టి మూత పెట్టుకొని ఇప్పుడు వేయించి ఉంచుకున్న పునుకుల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. పునుగులు బాగా ఈ జ్యూస్ అంతా పీల్చుకునేటట్టు పునుగులు వేసుకుంటే ఈ స్పైసెస్ అంతా పునుగులకు చక్కగా పడుతుంది. చూడండి, అలా నూనె ఆయిల్ పైకి తేలినంత వరకు వేస్తే చాలా బాగుంటుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా ముందుగుండా వేసి ఉంచుకున్న పునుగుల్ని ఇందులో వేసేసుకుంటే స్పైసీ, కలర్ఫుల్, టేస్టీ టేస్టీ పునుగుల కర్రీ రెడీ అవుతుంది. ఇలా పునుగులను వేసుకున్న తర్వాత బాగా కలిపి పెట్టుకోవాలి. ఈ స్పైసెస్ అంతా పునుగులకి పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఈ టమాటీ గుజ్జు, ఆనియను, ఈ గరం మసాలా చక్కగా వాటికి పడుతుంది. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచి వేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది ఇలా ఫ్రై కర్రీగా కూడా తినేయచ్చు. లేదు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాం, గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక నా సలహా అండి, వాటర్ వేసుకున్నప్పుడు ఆ వాటర్ని కొంచెం వేడి చేసి వేసుకుంటే చక్కగా పట్టేస్తుందండి త్వరగా. చాలా స్మూతీ బాల్స్లా కూడా అవుతాయి. సో నా సజెషన్ ఏంటంటే ఎప్పుడైనా ఇలాంటి కర్రీస్ వండుకున్నప్పుడు వాటర్ కొంచెం వేడి చేసి అందులో వేసుకుంటే చక్కగా పడుతుంది. వాటర్ వేయకపోయినా ఫ్రై కర్రీ కూడా చపాతీలోకి చాలా బాగుంటుంది. వేడి వేడి కలర్ఫుల్ టేస్టీ స్పైసీ క్రిస్పీ పునుగుల కర్రీ రెడీ. విత్ దీనిని చపాతీతో కానీ రైస్తో కానీ తినవచ్చు.